అందరికీ నమస్కారం అండి. ఇది తెలియని వాళ్ళ కోసం పెడుతున్న వీడియో అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మనం ఉదయాన్నే పూజ చేసుకుంటాం కదండి. మనకి ఎవ్వరూ అందుబాటులో లేనప్పుడు అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటే, మనకు అందుబాటుగా పెట్టుకుంటే చాలా హాయిగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. నీళ్ళు, పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ, విభూది, హారతి, ఏకారతి, నూనె, తర్వాత ప్రసాదం, మహానైవేద్యం ఉంటే మహానైవేద్యం, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు. అగ్గిపెట్టె, హారతి కర్పూరం, తర్వాత ధూప్ స్టిక్స్ అన్నీ దగ్గర పెట్టుకోవాలండి.
దీపారాధ కుందులు కూడానండి.
ఇలా అన్నీ దగ్గర పెట్టుకుని చేసుకుంటే ప్రశాంతంగా చేసుకోవచ్చండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Thank you. ఇదండి ఇవాళ నా వీడియో. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను.
ఒక్కసారి పూజకి ఉపక్రమించాక ఇక మళ్ళీ లేవకుండా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఒకళ్ళ మీద ఆధారపడకుండా అది తీసుకురా ఇది తీసుకురా అని ఎవరిని అడగకుండా సరిపోతుందండి. ప్రశాంతంగా చేసుకోవచ్చు, అందుబాటులో అన్నీ ఉంటే. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you.